హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి మీ ముందుకు వచ్చానండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, రైస్. ఇదిగోండి, నేను 4 ఎగ్స్ తీసుకున్నాను. మీ రైస్ని బట్టి మీరు కూడా ఎగ్స్ తీసుకోండి. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను, చూడండి. ముందుగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయడానికి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టానండి. ఇదిగోండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ సరిపడే ఆయిల్ వేస్తున్నాను, సరిపోతుందండి. ఈ ఆయిల్ వేడెక్కాక నేను కొంచెం జీలకర్ర ఆవాలు వేస్తున్నాను చూడండి. జీలకర్ర ఆవాలు వేగాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నానండి. అదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేస్తున్నాను. అది వేసేయండి. ఇదిగోండి, ఇలా తిప్పేసి మనం దీన్ని మూత పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా వేగినవి చూడండి. మీకు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవడానికి కావాలంటే దీంట్లో మీరు క్యారెట్, బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. నేను న్యాచురల్గా సింపుల్గా చేస్తున్నానండి. ఎటువంటి కెమికల్ ప్రోడక్ట్ ఇందులో యూజ్ చేయట్లేదు. నేను సింపుల్గా చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే వేడివేడి అన్నం వండుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే నైట్ మిగిలిన అన్నంతో నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. మీకు ఎలా వీలుంటే అలా మీరు చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు బాగా వేగినాయి కదా, నేను ఇందులో ఎగ్గలు వేసేస్తున్నాను చూడండి. వీడియోలు ఎంత పెరిగిపోతుందని నేను మీకు అన్ని ఎగ్గలు వేయడం చూపించలేదండి. ఇదిగోండి, 4 ఎగ్స్ వేసేస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇలా వేయగానే మనం కలపొద్దు, ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసి ఉంచాలండి. అప్పుడు దాన్ని మనం అటు ఇటు కలిపితే ముక్కలుగా వస్తాయి, లేదంటే చిన్న చిన్న రజల్లాగా అయిపోతుందండి. అందుకే మీకు చెప్తున్నాను. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, మంట ఎప్పుడు కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, మనం ఇలా కొంచెం సేపు వదిలేసాం కనుక ఎలా ఉన్నది అలాగా ఇలా వచ్చేస్తుందండి. ఇలా రాగానే మళ్ళీ మనం ఇటు తిప్పేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ ఉంచాలండి. ఇగో చూడండి, ఉంచితే మనకు ముక్క ముక్కలాగా కనిపిస్తుందండి మనం తినేటప్పుడు.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, మనం తిరగేసాం కదా, అటు వేసి ఇదిగోండి ఇలా వచ్చింది. ఇదిగోండి ఇలా ముక్కల్లా వచ్చింది చూసారు కదా. ఇప్పుడు మనం ఫ్రైడ్ రైస్ తినడానికి కూడా బాగుంటుందండి. ఇదిగోండి, ఇది ఇంకొక 5 నిమిషాలు ఇలాగే మగ్గాలి. మగ్గే ముందు నేను ఏం చేస్తానంటే ఇదిగోండి కొంచెం పసుపు వేస్తాను, ఒక చిటికెడు పసుపు. పసుపు ఎక్కువ వేసుకోవద్దండి. ఇదిగోండి కొంచెం ఉప్పు, మన రైస్కి సరిపడగా ఉప్పు అండి. ఇదిగోండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి, ముందే ఎక్కువ వేసుకోవద్దు. ఇదిగోండి ఈ విధంగా కలిపేసేసి ఒక 4 మినిట్స్ మూత పెట్టేసి ఉంచేస్తానండి. ఇదిగోండి ఈ విధంగా ఉడికింది. ఆయిల్ చూడండి ఎలా వచ్చిందో, ఆయిల్ కూడా సరిపోద్దండి. ఇదిగోండి ఇప్పుడు నేను చెప్పాను కదండి రాత్రి అన్నం మిగిలిందని, ఇది రైస్ అండి. మీరు కావాలంటే వేడివేడిగా కూడా వండుకోవచ్చు. ఎప్పుడైనా రైస్ మిగిలితే కనుక ఈ విధంగా చేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా కలిపేయాలండి. ఇప్పుడు నేను చెప్పే ఈ వంటలు మీకు ఎవరికీ రావు అని కాదండి. చాలామంది బ్యాచిలర్స్ ఉంటారు కదండి, వాళ్ళు జాబులు చేస్తూనో లేదంటే స్టడీ పర్పస్ బయట ఉంటారు. వాళ్ళ పాపం తెలియక ఇబ్బంది పడతారు. ఒకవేళ అన్నం మిగిలినా నలుగురు ముగ్గురు మీద అన్నం మిగిలింది అనుకోండి, అన్నం అనవసరంగా ఎందుకు అని పడేస్తారేమో కొంతమంది తెలియక. ఇలా నేను ఏదైనా చెప్పాను అనుకోండి, ఇది ఇలా చెప్తే ఇలాంటి వీడియోలు ఏమైనా చూసి చేసుకుంటారేమో అన్న ఉద్దేశం మీద నేను ఈ వీడియో చేస్తున్నానండి. నేను ఫస్టే చెప్పాను ఎక్కువగా బ్యాచిలర్ కుర్రోళ్ళని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నానండి అని. ఎందుకంటే మా ఇంట్లో కూడా బయటకు వెళ్ళి విడిగా ఉండి వంటలు చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారండి. నేను ఆ బాధను ఫేస్ చేశాను, మా వారిని చూశాను, పాపం ఇబ్బంది పడుతున్నారు కదా అనిపించింది. అందుకనే ఉన్న వాళ్ళకు ఉపయోగపడుతుందేమో అన్న ఉద్దేశం మీద ఈ వీడియో చేశానండి. ఇప్పుడు ఈ ఫ్రైడ్ రైస్లో నేను సరిపడా అన్నీ వేసేసానండి. నేనైతే కారం వేయను, మీకు కావాలంటే కారం వేసుకోవచ్చండి. కారం కూడా అలా వేసేసి ఒక హాఫ్ మినిట్లో మూత పెట్టేసి హాఫ్ మినిట్లో దించేయడమేనండి. ఎక్కువసేపు ఉంచొద్దు, మాడిపోతుంది. నేనైతే కారం వేయనండి. ఇది నేను ఈ విధంగా చేశాను కనుక దీన్ని ఇప్పుడు మూత పెట్టేసేసి 5 నిమిషాల తర్వాత దించేస్తానండి. ఇదిగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఈ విధంగా అయింది. నేను 4 ఎగ్గలు వేసానని 4 వేసుకోవాలేమో అని మీరు అనుకోవద్దండి, మీ రైస్ని బట్టి వేసుకోండి. నాకున్న ఈ రైస్లో 3 ఎగ్గలు సరిపోతాయి, కానీ నేను ఎగ్గలు ఎక్కువ వేస్తే చేస్తానండి ఎప్పుడూ. చూసారు కదండి, నేను మళ్ళీ వేరే గిన్నెలో వేసాక మీకు చూపిస్తాను.
ఇదిగోండి, ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయ్యింది. మరి ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా చేసిన ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. మరి నేను చేసింది మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, అర్థమైందని కూడా అనుకుంటున్నాను. ఒకవేళ కనుక మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి.